శ్రీమాత్రే నమః. వశీకరణంలో రాగి చెట్టు ఆకుతో చేసేటువంటి వశీకరణ తీరని కోరికైనా కూడా తీరుతూ ఉంటుంది. మీరు ఇష్టపడ్డ వ్యక్తిని మీ కుటుంబంలో సభ్యులు ఎవరైనా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరినైనా వశం చేసుకునేటువంటి అవకాశం అనేది. ఇది ఏంటి అంటే ఒక మంత్రం అనేది ఉంటుందండి. సర్వ వశం వశం రక్ష రక్ష హుం ఫట్ స్వాహ అనే ఒక మంత్రాన్ని 11 సార్లు చదువుతూ, మీరు ఇష్టపడ్డ వాళ్ళని 11 సార్లు వాళ్ళ పేరు చదువుతూ ఈ రాగి ఆకులు 3 రోజులు మీ దగ్గర ఉంచేసి ఈ రాగి ఆకుల మీద మీరు ఇష్టపడ్డ వాళ్ళ పేరు అనేది రాయాలి. ఇక్కడ కనపడుతున్నట్టుగా 3 రాగి ఆకులు మీద వాళ్ళ పేర్లు రాసి ఈ పసుపు అనేది తీసుకొని కొంచెం ఇలా అలా రాసేసి ఇవి ఇలా చుట్టేసి ఇలా 3 రంగుల దారం అనేది ఉంటుంది. ఈ దారంతో ఇలాగా మీరు చుట్టేసి ఒక 3 రోజులు కానీ ఒక 5 రోజులు కానీ మీ దగ్గరలో ఎవరు కనపడని ప్లేస్లో ఉంచేసి మీరు 3 రోజుల తర్వాత ఒక నీళ్ళల్లో వదిలేయండి. అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. శ్రీమాత్రే నమః.